గిరేసుకో గిరేసుకో. హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే మా ఆవిడైతే యూట్యూబ్లో ఒక వీడియో చూసింది. ఆ గేమ్ ఆడదాము, కొన్ని ఐటమ్స్ తీసుకురమ్మన్నది. అరటిపండ్లు తీసుకొచ్చాను, మజా, అలాగే ఈ బ్రెడ్స్ తీసుకొచ్చాను, ఈ చాక్లెట్. ఈ చాక్లెట్ అయితే ఎవరు గెలిచినా మా బాబుకి ఇచ్చేస్తాము. ఈ బాటిల్ నిలబడితే బ్రెడ్ కానీ డ్రింక్ కానీ అలాగే అరటిపండు కానీ తీసుకొని తింటూ ఉండొచ్చు. అది పడే వరకు ఇంకొక అతను అలా వేస్తూనే ఉండాలి. ఓకేనా? సరే స్టార్ట్ చేయి.
నేనే ఫస్టా?
నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేయి.
ఏంటో అవ్వలేదు.
చూసి నేర్చుకో. అబ్బా
నేర్చుకున్నాను నేర్చుకున్నాను. ఉమ్.
అచ్చే, ఇదేంటిది? అబ్బా అదిరా, ఇంకోసారి అవకాశం ఉంది. నిలబడింది. డ్రింక్ డ్రింక్ తీసుకుంటాను, వద్దు తర్వాత తీసుకుంటాను.
తీసుకో తీసుకో,
ఈ బ్రెడ్ అమ్మ మిస్ అయింది. నీకు సాయిస్ ఇచ్చాను.
మండుతున్నట్టుంది.
అవును కొట్టేసావా?
ఇక్కడ పెట్టిస్తాను.
చూసి నేర్చుకో. అబ్బా డ్రింక్ ఒకటి లే, ఎక్కడ నిలబడింది అది?
నిలబడింది కదా.
కనీసం ఆగు, తింటూ వేస్తే పడిపోద్ది. తాగమ్మా డ్రింక్ అయినా. అమ్మ ఇవ్వ టీవీ.
ఎంత కూల్గా ఉంది వర్షాకాలం కూడా.
అమ్మ ఫస్ట్ సారి పట్టుకుంటావు, రెండోసారి కాదు దొబ్బదు. తీసుకొని వేసేస్తున్నావు అది.
ఇప్పుడు వచ్చేసింది టెక్నిక్.
నాకు కూడా వచ్చింది.
అమ్మ
చెయ్యేందుకు ఇలా చేస్తున్నావు నువ్వే?
ఏది ఇదా?
ఓ ఇలా చేస్తున్నావు.
ఫోన్ నిలబడితే మన ఆశ. రెండోసారి నువ్వు వేసిన ఫలితం లేదమ్మా. డ్రింక్ తాగు అందాక. అరటిపళ్ళు రెండేసి తీసుకుందాం ఒకసారి నిలబడితే, ఓకేనా?
చిట్
అచ్చే అలా కాదు, నువ్వు వేసావు, వేసిన తర్వాత ఇంకా చీటింగ్ అలా ఉందో రికార్డ్ అవుతుంది కదా.
ఇచ్చే నేను గెలుస్తానులే,
న్యాయాన్ని గెలిచి తీసుకో. తాకమ్మా ఇలాగే. అమ్మా
కంగారు పడకూడదు అనమాట.
లేదు
నువ్వు అక్కడ గెలిచిన అదే చిట్.
చీటింగ్.
ఎలాగాడ లేగు
అండ్ నీ అసలు నీకు పడిందా? డ్రింక్ తీసుకున్నావు.
పడింది కదా.
ఆగాగు, అదా ఓకే. అదొద్దులే, డాడీకి ఇలా వచ్చేస్తాను కదా. ఈ అరటిపళ్ళు తీసుకో, రెండు తీసుకో.
కొంచెం
చూడు పడింది. ఇది.
కొంచెం ఇలా అంతలేదు
అంటలేదమ్మా.
ఇలా నిలబెట్టేసేవు నన్ను చూసి.
ఇది చీటింగ్ రా, పడిందే నిలబడిందే ఇవ్వకపోతే ఇంకెందుకు.
నిలబడలేదు.
దగ్గరేసుకో దగ్గరేసుకో, దూరంగా గెలిచేయడం కాదు. ఇదిగో మిగిలిపోయింది కదా, ఏం చేస్తాం, ఒకదాని గురించి ఆడలేం కదా. సక్సెస్. అది వేసిన వేస్టే. ఇది ఎన్నొచ్చింది నీకు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు వేస్తాను నేను. నువ్వెన్నిసార్లు వేస్తావు? ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు.
మూడు నాలుగు సార్లు.
అది ఫ్రీ తీసుకున్నాం కదా. ఒకటి రెండు మూడు నాలుగు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇకపై నుంచి అయితే యూత్ కుర్రోళ్ళతోనూ అలాగే ఆ ఊర్లో ఉన్న ముసలి వాళ్ళతో కూడా ఈ విధంగా Games కూడా కండక్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. అందుకే శాంపిల్గా మేమిద్దరం చేస్తాము. ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుంది. ఇది నాదేనా?
నీదే.
ఓకే. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏ డాడీ, మా బుడ్డోడు అయితే చూస్తారా పడుకున్నాడు వీడియో చేస్తున్నప్పుడు, లేదంటే మాకు ఇంకా రేంపే వీడియో తీయడానికి ఏమి ఇవ్వడు. Love you.